టీవీపీ పరిధిలో పనిచేసినటువంటి ఈ పేషెంట్ కేర్, అలాగే ఈ మన శానిటేషన్, సెక్యూరిటీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వీళ్ళకు పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే చెల్లించాలని ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి, కొమరంభీం జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చినాం. ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేసేది, ఏదైతే వీళ్ళకు జీవో ప్రకారం వేతనాలు చెల్లించకపోవడం వల్ల వీళ్ళంతా కూడా చాలీ చాలని వేతనాలు తీసుకుంటూ ఆ హాస్పిటల్కి వచ్చే సిబ్బంది అంటే పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రాణాలు కాపడంలో వీళ్ళంతా కూడా అత్యంత కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. ముఖ్యంగా మరి శానిటేషన్ కానివ్వండి, పేషెంట్ కేర్ కానివ్వండి, అలాగే మరి సెక్యూరిటీ సిబ్బంది గత అనేక సంవత్సరాల నుంచి పనిచేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా వీళ్ళకు ఈఎస్ఐ, పిఎఫ్ ఏజెన్సీలు ఏమో మేము కడుతున్నామని చెప్తారు, కానీ వీళ్ళకు రికార్డు పరంగా ఎలాంటి అంటే ఆ సెక్యూరిటీ లేకపోవడం వల్ల అనేక ఇబ్బందులు అవుతుంది. అలాగే వీళ్ళకు ఒక్కొక్కరికి ఎనిమిది నెలల నుంచి కూడా జీతాలు లేవు, వీళ్ళ కుటుంబ పోషణ చాలా కష్టం అవుతుంది. ఈరోజు మరి కుమరంభీం జిల్లా కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చినాం. ఇప్పటికైనా మంచిదే, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించి, కాంట్రాక్టర్లు ఏమంటున్నారంటే మాకు ప్రభుత్వం గత ఏడు ఎనిమిది నెలల నుంచి బిల్లులు చెల్లించడం లేదు, మేము దానివల్లనే మా దగ్గర వనరులు లేకపోవడం వల్ల మేము జీతం ఇస్తలేమని కాంట్రాక్టర్లు చెప్తుంటారు. అలాగే మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేసేది, ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ కాంట్రాక్టర్లకు వెంటనే చెల్లించి ఈ నెల ఇరవయో తారీఖు లోపు వీళ్ళ గిట్ట జీతాలు గిట్ట చెల్లించకుంటే గిట్ట గిట్ట జిల్లా వ్యాప్తంగా అందరినీ కలుపుకొని నిరవధిక సమ్మెలోకి వెళ్తామని ఈ సందర్భంగా మరి ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజేస్తున్నాం.